హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు mushroom gravy curry నా స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. మా అత్తయ్య మష్రూమ్స్ తీసుకొచ్చినప్పుడల్లా మష్రూమ్ తినడం వల్ల థైరాయిడ్ కొంతవరకు కంట్రోల్ అవుతుంది అంటూ ఉండేవారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ మష్రూమ్ తినడం వల్ల మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిదని మాత్రం నాకు తెలుసు. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కాక ఇందులో 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్ లో వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మనం కొద్దిగా మసాలా పేస్ట్ అయితే రెడీ చేసేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ముక్కలుగా కట్ చేసుకున్న 2 టమాటాలు, ఒక 6 నుంచి 7 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు, 1 ఇంచు అల్లం, 2 లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంట్లో గనక జీడిపప్పు పలుకులు లేకపోతే అప్పటికప్పుడే మీరు పల్లీలైనా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పేస్ట్ని కాసేపు పక్కన పెట్టుకోండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేయిస్తున్నాము కదా వేరే పక్క, అవి మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో 2 నుండి 3 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొద్ది కరివేపాకు కూడా వేసుకొని అంతా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాక ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ అంతా వేసేసుకొని ఒకసారి బాగా అంతా కలిసేలా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు, మీరు తినే కారం బట్టి కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 2 టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, సరిపడా ఉప్పు వేసుకొని కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. మా ఇంట్లో పెద్దగా మసాలాలు ఎక్కువగా తినరు. మీరు ఒకవేళ ఘాటు ఎక్కువగా ఇష్టపడితే కనుక కొంచెం ఎక్స్ట్రానే యాడ్ చేసుకోండి. మసాలా అంతా బాగా కలిసాక ఆల్రెడీ ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు మష్రూమ్ శుభ్రంగా క్లీన్ చేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాను. అవన్నీ యాడ్ చేసేసుకొని మసాలా అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. అంతా బాగా కలిసాక మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకున్నారంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మష్రూమ్ అయితే 50% వరకు ఉడికిపోయి ఉంటాయి. ఒకసారి కలుపుకొని మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఈ కర్రీకి మరీ ఎక్కువ వాటర్ వేసుకుని పలచగా చేసుకుంటే అస్సలు బాగోదు. మనకి కొంచెం గ్రేవీగా కొంచెం చిక్కగా ఉండేటట్టే చూసుకోండి. దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడిపోయి mushroom gravy curry రెడీ అయిపోతుంది. ఉంటే కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలిపి వేడి వేడి అన్నంలో అయినా రోటీలోనైనా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.